హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే చాలామంది చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్న బ్లౌజెస్ అండి. సో బ్లౌజ్ పీసెస్ అయితే వర్క్ బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకొచ్చేసాను అనమాట. ప్రతి ఒక్కటి విన్న తర్వాతనే తీసుకోండి అండ్ కాస్ట్ కూడా వినేసి తీసుకోండి, ఎందుకంటే కొన్ని కొన్ని కొంచెం తక్కువ కాస్ట్, కొంచెం ఎక్కువ కాస్ట్ కూడా ఉండొచ్చు. సింగిల్ పీస్ ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తాను. సో మీరు ఏంటి అంటే కొంచెం క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే వాట్సాప్ చేయండి. అండ్ ఏపీ తెలంగాణ అయితే 65 రూపీస్ అవుతుందండి. ఒక 3-4 బ్లౌజెస్ వరకు అయితే తీసుకోవచ్చు సేమ్ షిప్పింగ్లో. అదర్ స్టేట్స్ అయితే 70 రూపీస్ అయితే అవుతుందన్నమాట. సేమ్ అంతే 3-4 బ్లౌజెస్ వరకు అయితే తీసుకోవచ్చు సేమ్ షిప్పింగ్లో. ఓకేనా? సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఏంటి అంటే ఈ బండిల్లో అండ్ ఇంకా కొన్ని కూడా ఉన్నాయండి, ఇంకా 2 బండిల్స్ అయితే ఉన్నాయి. సో అవన్నీ కూడా నేను ఒక వీడియోలో చూపిస్తా. కొంచెం లాంగ్ అయినా కూడా మీరు కొంచెం ఓపిక చేసుకొని చూడండి, కొంచెం లాంగ్ అవుతుంది. ఆల్మోస్ట్ అన్నీ అయితే చూపించేద్దామని అనుకుంటున్నాను ఈ వీడియోలో. ఓకేనా? సో లాంగ్ అయినా కూడా కొంచెం చూసి విని తీసుకోండి. ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసరికి అయితే గోల్డ్ కలర్ మీద ఎల్లో కలర్ వర్క్ వచ్చేసిందండి. అంతా కూడా కుందన్ వర్క్ అయితే వచ్చింది. ఇవి ఏంటి అంటే మీకు ఫ్రంట్ బ్యాక్ వస్తుంది అనమాట, లేదంటే ఫ్రంట్ హ్యాండ్స్ వస్తుంది, లేదంటే మీరు ఫ్రంట్ అంటే ఫ్రంట్, బ్యాక్ అంటే బ్యాక్ వేసుకోవచ్చు. సో బ్యాక్ ఫ్రంట్ ఒకదానికి ఇలా ఇలా వచ్చింది. కొన్ని వచ్చేసరికి ప్లెయిన్లో వస్తాయి అనమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి వర్క్ వచ్చింది కదా, ఇటు సైడ్ ప్లెయిన్ కూడా రావచ్చు. కాబట్టి మీరు చూసి తీసుకోండి. బట్ మొత్తం బ్లౌజ్కి అయితే అవ్వదు. ఎక్కడన్నా ఇన్ కేస్ మీరు ఇది బ్యాక్ అనుకోండి, ఇది బ్యాక్ ఉంది, ఇక్కడ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చారు. సో ఫ్రంట్కి పెట్టుకొని హ్యాండ్కి అయితే ఏం పెట్టుకోవడానికి మీరు సెట్ చేసుకోవాలండి. హ్యాండ్కి కానీ పెట్టుకోవడానికి అయితే ఉండదన్నమాట. సో మీరు సెట్ చేసుకోవాలి అది. సో కాస్ట్ కూడా దానికి తగ్గట్టుగానే ఉంటుంది, చాలా రీజనబుల్ కాస్టే, మరి ఎక్కువ కాస్ట్ కూడా కాదు. మనము ఇస్తున్న ప్రైస్ యాక్చువల్లీ ఇప్పుడు 38 రూపీస్కి అలా ఇస్తాం, బట్ ఈసారి 35 రూపీస్కే ఇస్తున్నా. సో ఎవరికైనా కావాలనుకుంటే తీసేసుకోవచ్చు వెంటనే. చాలామంది అయితే తీసుకున్నారు, స్టిచ్ కూడా చేయించుకున్నారు. ఏంటి అంటే మన శారీకి మ్యాచింగ్ ఉంటే శారీలో నుంచి కూడా మనము హ్యాండ్స్ తీసుకొని వేసుకోవచ్చు అనమాట అలా. సో దీనికే వచ్చింది బ్లౌజ్ అన్నట్టు ఉంటుంది, అలా వేసుకుంటే కూడా శారీకే వచ్చినట్టు ఉంటుంది అనమాట అలా వేసుకుంటే కూడా లుక్. ఇది చూడండి, ఇది వచ్చేసరికి అయితే బ్యాక్ సైడ్ వచ్చింది అనమాట, ఇది వచ్చేసరికి ఫ్రంట్ సైడ్ వచ్చింది. ఇంతే వస్తుందండి క్లాత్. సో హ్యాండ్స్కి అనేది మీరు ఎక్కడన్నా తీసుకుంటారో యూజ్ ఎక్కడి నుంచి అయినా తీసుకోవచ్చు అనమాట. మన దగ్గర అయితే ఇప్పుడు ఇంతే ఉన్నాయి. సో దీనివల్ల యూజెస్ ఏంటి అంటే చిన్నపిల్లలకి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి, ఫ్రంట్ బ్యాక్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకైతే హ్యాండ్స్ కూడా అవ్వచ్చు, ఎక్కడి నుంచైనా హ్యాండ్స్ లాగా కూడా తీసుకోవచ్చు, హ్యాండ్స్ స్లీవ్స్ కూడా పెట్టవచ్చు. చిన్నపిల్లలకైతే ఒక బ్లౌజ్ అవుతుంది.
సో అర్థమైపోయింది కదా క్లియర్గా మీకు ఏం యూజ్ అవుతుంది, ఎలా యూజ్ అవుతుంది అనేది కూడా మీకు అర్థమైంది కదా. సో చాలామంది అయితే తీసుకున్నారు, వాళ్ళకి తెలుసు, ఐడియా కూడా ఉంది. ఓన్లీ 35 రూపీస్ అండి. ఇప్పుడు నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తా. ఓన్లీ 35 రూపీస్ అండి. ఏదన్నా తీసుకోండి, ఓన్లీ 35 రూపీస్. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మెరూన్ కలర్ అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ మీ ఇష్టం, ఎలానన్నా పెట్టుకోవచ్చు, ఏదన్నా ఫ్రంట్ పెట్టుకోవచ్చు, ఏదన్నా బ్యాక్ పెట్టుకోవచ్చు. ఓన్లీ 35 రూపీసే. ఎంత బాగున్నాయంటే వర్క్ అనేది కూడా ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. నా దగ్గర ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి కూడా తెలుసు కదా ఎంత నీట్గా ఉంటుందని. ఇదే మనము బయట వేయించుకుంటే ఎంత కాస్ట్ ఉంటుంది, బట్ మనం ఇస్తున్న ప్రైస్ 35 రూపీస్ అండి, 35 రూపీస్ ఓన్లీ. సో ఎవరికైనా కావాలనుకుంటేనైతే వెంటనే తీసేసుకోండి. మెరూన్ కలర్ అనమాట ఇది వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్లూ కలర్, నావీ బ్లూ అండి. ఇది బ్లాక్ టైప్లో కనిపిస్తుంది, డార్క్ నావీ బ్లూ అనమాట. వర్క్ అనేది కూడా మొత్తం ఇట్లా వచ్చేసింది, ఇలా వచ్చేసింది అనమాట వర్క్ అనేది కూడా. ఇది ఫ్రంట్ సైడ్ ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది మరూన్ కలర్లో ఇలా, ఇవి హ్యాండ్స్కి వచ్చింది. సో మీరు ఏంటంటే ఫ్రంట్ సైడ్కి క్లాత్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? ఇది బ్యాక్ వచ్చేసింది అండ్ హ్యాండ్స్ వచ్చేసింది. మీరు ఫ్రంట్ సైడ్కి ప్లెయిన్ క్లాత్ ఏదైనా తీసుకుంటే సెట్ అయిపోతుంది. ఒక నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది చూడండి ఇలా వస్తుందన్నమాట. గోల్డ్ కలర్ మీద మొత్తం గ్రీన్ కలర్తో వర్క్ ఇట్లా వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసరికి హ్యాండ్స్ వచ్చింది. సో చిన్నపిల్లలకి కానీ యూజ్ చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి, చిన్నపిల్లలకి యూజ్ చేసుకున్నా కూడా. ఓకేనా? ఇక్కడ ఒక హ్యాండ్, ఇక్కడ ఒక హ్యాండ్ అయితే వచ్చింది. సో ఫ్రంట్ సైడ్కి మీ క్లాత్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్తో పికాక్స్ వచ్చింది ఇక్కడ. యాక్చువల్లీ వీడియోలో కనిపిస్తున్న పర్పుల్ కాదు, ఇది వేరే పర్పుల్. సో ఇలా ఉంటుందండి కలర్, ఇంకా కొంచెం డార్క్ ఉందన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఇది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 35 రూపీస్ ఓన్లీ. ఇది ఇక్కడ చూడండి, ఇది ప్లెయిన్ వచ్చిందనమాట. ఇక్కడ ఇది వచ్చేసరికి అయితే ప్లెయిన్ వచ్చింది ఇక్కడ. ఓకేనా? సో మీరు ఫ్రంట్ కంటే ఫ్రంట్కి లేదా హ్యాండ్స్ కంటే హ్యాండ్స్కి ఒక పార్ట్ అయితే మీరు కొనుక్కోవాల్సిందే. Only 35 rupees. Next వచ్చేసరికి ఇది కూడా గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్ మీద ఇలా వచ్చిందనమాట. ఇవి ఓన్లీ బ్లౌజెస్ లాగానే కాదండి, లాంగ్ ఫ్రాక్స్కి యోక్ పార్ట్కి వేసుకోవడానికి కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. కింద మనము ఏదైనా కాంట్రాస్ట్ లాగా తీసేసుకొని వేసుకోవచ్చు. యోక్ పార్ట్కి వేసుకోవడానికి మంచిగా వర్క్ వర్క్ డ్రెస్సెస్ లాగా అయిపోతుంది. లాంగ్ ఫ్రాక్స్, మంచి వర్క్ లాంగ్ ఫ్రాక్స్ అయిపోతుంది అనమాట ఇది కనుక యాడ్ చేసుకుంటే. దీంట్లో ఇట్లా వచ్చింది కదా, దీంట్లో స్టోన్స్ కానీ మిర్రర్స్ కానీ యాడ్ చేసుకోవచ్చు ఇందులో. సో ఇంకా గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట. ఓన్లీ 35 రూపీస్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది రాయల్ బ్లూ కలర్ అండి. రాయల్ బ్లూ కలర్ మీద రెడ్ కలర్ అండి. Red colour and green colour కాంబినేషన్తోనైతే work వచ్చేసింది. బోట్ నెక్ టైప్లో వచ్చింది అనమాట. మనం ఇది ఎగ్జాక్ట్గా కట్ వర్క్ కూడా చేసుకోవచ్చు. ఇటు సైడ్ అయితే ప్లెయిన్ వచ్చింది. సో మీరు ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ యూజ్ చేసుకోవచ్చు, ఎలానైనా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ 35 రూపీస్. ఇది వచ్చేసరికి అయితే గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్ మీద మనకి ఇందాక వచ్చిన గోల్డ్ వేరు, ఇది కొంచెం వేరే గోల్డ్ అనమాట. మొత్తం blue colour and green colour కాంబినేషన్తోనే అయితే మీరు in case green colour sari అయినా కూడా పేరప్ చేసుకోవచ్చు, బ్లూ కలర్ శారీ అయినా కూడా పేరప్ చేసుకోవచ్చు అనమాట. ఇటు సైడ్ వచ్చేసరికి అయితే ప్లెయిన్ వచ్చేసింది. ఓన్లీ 35 రూపీస్. ఇది వచ్చేసరికి గ్రే కలర్ అండి. గ్రే కలర్ మీద గోల్డ్ కలర్ వర్క్ వచ్చేసింది. మీరు గ్రే కలర్ బ్లాక్కి కానీ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మ్యాచింగ్స్ అలా కూడా సెట్ చేసుకోవచ్చు. మీకు ఎలానైనా యూజ్ చేసుకోవచ్చు అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి మనకి పైన కూడా కొంచెం క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంది, కొంచెమే ఉంది, ఎక్కువైతే లేదు. ఇన్ కేస్ షార్ట్ హ్యాండ్స్ వేసే వాళ్ళకైతే సరిపోతుంది అంతే. ఇది ఇంతనే ఉందండి. ఓకేనా, 35 రూపీస్. ఇది మాత్రం సూపర్. ఇంకా ఇది వచ్చేసరికి అయితే రెడ్ కలర్ మీద మొత్తం ఇలా వచ్చిందన్నమాట. బ్యాక్ సైడ్ పెట్టుకోవడానికండి. బ్యాక్ సైడ్ మనం కట్ వర్క్ పెట్టుకుంటున్నాం కదా, ఇలా ఇక్కడ హ్యాంగింగ్స్ టైప్లో ఇదంతా కూడా మిడిల్లో కట్ అయిపోతుంది. ఇక్కడ హ్యాంగింగ్స్ టైప్లో పెట్టుకుంటున్నారు కదా, ఆ టైప్లో వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి అయితే ఇది వచ్చేసరికి హ్యాండ్స్ వస్తుంది. ఇది ఒక హ్యాండ్, ఇది ఒక హ్యాండ్. సో ఫ్రంట్ సైడ్ అయితే క్లాత్ తీసుకుంటే మీకు ఎంత బాగుంటుందంటే ఇంకా చెప్పొద్దు, మంచిగా ఉంటుందండి. అన్నీ కూడా అంతే, మీ ఐడియా బట్టి మీరు స్టిచ్ చేసుకుంటేనైతే సూపర్గా ఉంటుంది. బట్ మనం ఇస్తున్న ప్రైస్ అయితే ఓన్లీ 35 రూపీసే. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇవి హ్యాండ్స్ అండి. ఓన్లీ హ్యాండ్స్కి వస్తుంది అనమాట వర్క్ వచ్చేసరికి. ఇదో ఇలా దీని బ్లౌజ్ కూడా స్టిచ్ చేసుకున్నారు ఒక మేడం అయితే. నేను వీడియోలో కూడా చూపించాను, బట్ ఇప్పుడు ఆ పిక్ అయితే లేదండి. ఈ హ్యాండ్స్ని ఫ్రంట్ ఒకటి బ్యాక్ ఒకటి వేసుకున్నారనమాట. ఇంకొక పీస్ తీసుకొని దాన్ని హ్యాండ్స్ని హ్యాండ్స్ లాగా యూస్ చేసుకున్నారు. అలా కూడా యూస్ చేసుకోవచ్చు, అందుకని చెప్పేసి నేను చెప్తున్నా. ఇక్కడ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్గా వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇలా వస్తుంది.
వర్క్ వస్తుంది. ఇలా సేమ్ డిజైన్లో మనకి 4 పీసెస్ అయితే ఉన్నాయండి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి అయితే 30 రూపీస్ పడుతుంది. 4 పీసెస్ ఉన్నాయి. ఫోర్ పీసెస్ తీసుకున్న వాళ్ళకైతే 100 రూపీస్లో 4 అయితే ఇచ్చేస్తాను. 100 రూపీస్లో 4 అయితే ఇచ్చేస్తాను. కావాలి అనుకుంటానైతే తీసుకోవచ్చు. 100కి 4 పీసెస్ అయితే వచ్చేస్తాయండి. ఓకేనా? ఇంకొక డిజైన్ ఉంది. ఇదైతే సింగిలే ఉందండి. ఇదైతే ఒకటే పీస్ ఉంది. ఇదో ఇలా వచ్చిందనమాట. క్లాత్ అనేది కూడా కొంచెం పెద్దగానే ఉంది. ఇక్కడ హ్యాండ్స్ ఇలా డబుల్ హ్యాండ్స్ టైప్లో వచ్చేసి క్లాత్ ఇలా వచ్చేసింది. సో అడ్జస్ట్ చేస్తే మీకు బ్లౌజ్ అవ్వచ్చేమో తెలియదు. ఇలా చూస్తానైతే 1 మీటర్ ఉంది. ఇది అయితే లేదు, ఈ పొడవు అయితే లేదు. ఇలా చూస్తానైతే 1 మీటర్ కొంచెం ఎక్కువ కూడా ఉంది. ఓకేనా? ఓన్లీ 30 రూపీస్, ఓన్లీ 30 రూపీస్ అండి. ఇంకొకటి అండ్ లాస్ట్ ఇదో ఇట్లా ఫుల్ హెవీగా వచ్చింది. ఇది కూడా ఇట్లా వచ్చిందనమాట. ఓన్లీ 30 రూపీస్. ఇది కూడా ఇక్కడ సైడ్కి అయితే ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్స్ వచ్చింది, ప్లెయిన్ వచ్చింది. అంటే బ్యాక్ సైడ్ అయినా పెట్టుకోవచ్చు మీరు, ఫ్రంట్ సైడ్కి ఇంకొక క్లాత్ తీసుకోవాలన్నమాట. ఓకేనా? 35 రూపీస్. సో ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి. బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే ఉంటాయి, ఎవ్వరు మిస్ కాకుండా అన్ని వీడియోస్ చూడండి. Thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. నేను గివ్ అవే అయితే తీయలేదు. సో గివ్ అవే నెక్స్ట్ వీడియోస్లో అంటే అన్ని వీడియోస్ కలిపి నేనైతే తీస్తాను అనమాట. సో లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే లైక్స్ కామెంట్స్ కొంచెం తక్కువనే ఉన్నాయి, అందుకని నేను గివ్ అవే అయితే తీయలేదు. మీరు చేయని వాళ్ళందరికీ కూడా ఒకసారి అయితే లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ అయితే చేయండి. So thank you so much అండి. Thank you all. Bye everyone.